హిందూ పుణ్యక్షేత్ర హిందూ ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో పాతాళ భువనేశ్వర్ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. ఉత్తర భారతదేశంలో అనేకమైన ప్రాముఖ్యమైన మరియు నిగూఢమైన ఆలయాలు ఉన్నాయి. శైవ దేవాలయాల్లో హిమాలయ పర్వతముల మధ్యనున్న కేదార్నాథ్ నందు గాలిలో ఆక్సిజన్ స్థాయి తక్కువగా ఉండుటవల్ల వృద్ధులకు, హృద్రోగులకు యాత్ర కష్టమైనదని ద్వాదశ జ్యోతిర్లింగాలలో పదకొండో జ్యోతిర్లింగమైన ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని కేదార్నాథ్ జ్యోతిర్లింగ యాత్ర తెలుపుతుంది. కేదార్నాథ్ నందు ఆక్సిజన్ స్థాయి తక్కువున్నట్లుగా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో భూమికి సుమారు తొంభై అడుగున ఉన్న పాతాళభువనేశ్వర్ గుహాలయం నందు కూడా ఆక్సిజన్ స్థాయి తక్కువ. వృద్ధులకు, హృద్రోగులకు ఈ గుహాలయ దర్శనం కూడా కష్టతరమైనది. దక్షిణ భారతదేశంలో నృసింహుని గుహాలయాలు అనేకమున్నా కొద్ది శ్రమతో యాత్ర చేయవచ్చు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో పితోరాఘర్ జిల్లానందు గంగోలిహట్ నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో భువనేశ్వర్ గ్రామంలో ఉన్న పాతాళ భువనేశ్వర్ గుహ దేవాలయం చేరుకోవడానికి ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని తానక్పూర్, చంపావత్ తదితర అన్ని పట్టణాల నుండి బస్సు సౌకర్యం ఉంది. తానక్పూర్ వరకు రైలు సౌకర్యం ఉన్న కారణంగా తానక్పూర్ రైలులో చెరి నూట యాభై నాలుగు కిలోమీటర్ల దూరంలోని పాతాళ భువనేశ్వర్ బస్సులో లేదా టాక్సీలో చేరవచ్చు. విమాన ప్రయాణీకులు పంత్నగర్ చేరి టాక్సీలో భువనేశ్వర్ చేరవచ్చు. చార్ ధామ్ యాత్ర చేయువారు హరిద్వార్ నుండి పన్నెండు వేల తొంభై ఒకటి మరియు పద్నాలుగు వేల నూట ఇరవై రైలునందు హల్ద్వానీ చేరి అచ్చటి నుండి టాక్సీలో నూట తొంభై ఏడు కిలోమీటర్ల దూరంలోని పాతాళ భువనేశ్వర్ చేరవచ్చు. భువనేశ్వర్ నుండి నూట పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న మరొక ప్రముఖ శైవక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో నాగనాథ్ జ్యోతిర్లింగమని భావించబడు జగేశ్వర్ ధామ్ చేరవచ్చు. జగేశ్వర్ ధామ్ కథనం మరియొక పోస్టునందు తెలుపబడింది. బస మరియు భోజనం కొరకు పాతాళ భువనేశ్వర్ సమీపంలో హోటల్స్ ఉన్నవి. తమిళనాడు రాష్ట్రం తిరువన్నామలై నందున్న పంచభూత లింగములలో ఒకటైన అగ్నిలింగమైన అరుణాచలేశ్వరుడు మరియు శివలింగ రూపంలోని అరుణాచలం కొండకు ఉన్న ప్రాధాన్యతతో పాటు అరుణాచలేశ్వరుని దర్శనం, అరుణగిరి రూపంలో ఉన్న అరుణాచలేశ్వరునికి భక్తులు చేయు గిరిప్రదక్షిణకు ఎంతగా జనాదరణ ఉన్నదో అందరికీ తెలిసిందే. కృతయుగంలో బ్రహ్మ, మహావిష్ణువు ఆధిపత్య సంవాదంలో ఉద్భవించిన శివరూపం అరుణాచల అగ్నిలింగం. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న పాతాళ భువనేశ్వర్ చరిత్ర కృతయుగంలో గణేశుని శిరస్సు శివుడు ఖండించిన కథనం, త్రేతాయుగంలో రావణాసురుని శ్రీరాముడు సంహరించిన పిమ్మట కథనం, ద్వాపరయుగంలో పాండవులు స్వర్గారోహణ యాత్ర ముందుగా వారు పాతాళ భువనేశ్వరుని పూజించిన కథనంతోపాటు కలియుగంలో సుమారు వెయ్యి సం లకు పూర్వం జగద్గురు శ్రీయాది శంకరాచార్యులు ఈ క్షేత్రం సందర్శించినారన్న కథనాలు జతపడియున్నది. స్కందపురాణంనందు పాతాళ భువనేశ్వరుడిని ఉనికిని సూచిస్తూ రామగంగ, సరయు మరియు గుప్తగంగ సంగమ సమీపంలో ఉన్న పవిత్రమైన పాతాళ భువనేశ్వర్ నందు భగవంతుని ఉనికిని స్వయంగా అనుభవించవచ్చని తెలియచేయబడింది. కృతయుగంలో శివుడు పార్వతిని కలియునిమిత్తం కేదార్నాథ్ వద్ద గౌరీకుండ్ వచ్చినప్పుడు ఇతరులు తాను స్నానం చేయుచోటికి రాకుండా నలుగుపిండితో చేసిన వినాయకుని పార్వతి కాపాల ఉంచింది.
శివుడు పార్వతిని చూచుటకు వెళ్లబోగా వినాయకుడు అడ్డగించుటతో శివుడు త్రిశూలంతో నరికి వేయబడిన గణేశుని మానవశిరస్సు పాతాళభువనేశ్వర్ గుహాలయంలో ఉన్నదని, విఘ్నహర్త లేక విఘ్నములు హరించువాడు అనుపేరుతో గణేశుడు మానవులలో చెడు ప్రవర్తన తొలగిస్తాడని నమ్ముతారు. గుహలో ఉన్న గణేశుని తల కమలం, బ్రహ్మ రూపంలోని సున్నపురాయితో కప్పబడి ఉంటుంది మరియు భక్తులు బ్రహ్మ కమల రూపాన్ని గణేశుడిగా తలుస్తారు. తలలేని గణేశుని విగ్రహం గౌరీకుండ్ సమీపంలోని ముండ్కతియానందు పూజించదుతుంది. ముండ్కతియా ఆలయం కేదార్నాథ్ లోయఒడిలో సోనప్రయాగ నుండి సుమారు మూడు కిలోమీటర్ల దూరములో, సోనప్రయాగ నుండి గౌరీకుండ్ మార్గములో రోడ్డు నుండి సుమారు రెండు వందలు మీటర్ల దూరంలో సందర్శకులను మంత్రముగ్ధులు చేయు ప్రదేశంలో ఉన్నది. గుహాలయం తదుపరి చరిత్ర త్రేతాయుగానికి సంబంధించినది. ఈ కథ సూర్యవంశరాజు ఋతుపూర్ణ మరియు నలమహారాజులతో ప్రారంభమవుతుంది. త్రేతాయుగంలో అయోధ్యను పరిపాలించిన శ్రీరాముని వంశంలోని ఋతుపూర్ణుడు మొదటిగా గుహాలయాన్ని కనుగొన్నాడు. నలమహారాజు జూద్నందు భార్య దమయంతి చేతిలో ఓడిపోయాడని, భార్య నుండి తప్పించుకోవడానికి నలుడు తనను దాచమని ఋతుపూర్ణుని అభ్యర్థించాడని, నలుణ్ణి ఋతుపూర్ణుడు హిమాలయాలలోని అడవులకు తీసుకెళ్లి అక్కడ ఉండమని కోరాడని చెబుతారు. ఋతుపూర్ణుడు తిరిగి వెళ్లేటప్పుడు అడవిలో పరిగెత్తుతున్న జింకను చూసి ఆకర్షితుడైనను జింక పట్టుబడక ఋతుపూర్ణుడు చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. ఋతుపూర్ణునికి కల వచ్చింది. కలలో జింక తనను వెంబడించవద్దని కోరింది. రాజు మేల్కొని సేవకుడు నిలబడి ఉన్న ఒక గుహ వద్దకు వెళ్లాడు. ఋతుపూర్ణ గుహ గురించి విచారిస్తున్నప్పుడు అతను ఆదిశేషుని ప్రవేశద్వారం వద్ద కలుసుకున్నాడు. ఆదిశేషు లేదా శేషనాగు ఋతుపూర్ణుడిని గుహ లోపలికి వెళ్లడానికి అనుమతించాడు. శేషనాగు ఋతుపూర్ణను గుహలోనికి తీసుకెళ్లడానికి అంగీకరించాడు. ఋతుపూర్ణుని గుహమార్గంలో అనేకమంది రాక్షసులను ఎదుర్కొన్నాడని, శేషనాగు స్వయంగా అతనికి మార్గదర్శిగా వ్యవహరించాడని చెప్పబడింది. శేషనాగు ఋతుపూర్ణుని గుహలోపలికి తీసుకువెళ్లినప్పుడు ఋతుపూర్ణుడు గుహలోపల శివునితో సహా మొత్తం ముప్పై మూడు కోట్ల దేవతలున్న అద్భుతమైన దృశ్యం చూశాడు. ఋతుపూర్ణుడు దర్శించిన పిమ్మట త్రేతాయుగం నుండి యుగాల తరబడి గుహ మూసివేయబడి ద్వాపర యుగంలో పాండవుల దర్శనం పిమ్మట మరలా కలియుగంలో మళ్లీ తెరవబడుతుందని స్కాంద పురాణంలో తెలుపబడిందని చెబుతారు. ద్వాపర యుగంలో కురుక్షేత్రయుద్ధం తరువాత అభిమన్యుని కుమారుడు పరీక్షిత్ కురురాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేయబడి పాండవులు ద్రౌపదితో స్వర్గారోహణ యాత్ర ప్రారంభించాడు. మార్గమధ్యంలో వారు పాతాళ భువనేశ్వర్ గుహాలయంలో శివుని ఎదుట ధ్యానం చేసి పిమ్మట హిమాలయాలలో యాత్ర కొనసాగించారని కథనం. గుహాలయ సందర్శన శివుని నివాసమైన కైలాసపర్వతంలోని వాతావరణం వలె ఆకట్టుకుంటుంది. పాతాళ భువనేశ్వర్ పరమశివుని నివాసం కైలాస పర్వతంతో భూగర్భమార్గంలో కలుపబడిందని, పాతాళ భువనేశ్వర్ అంతర్గతంగా చోటాచార్ ధామ్ క్షేత్రములైన గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్ మరియు బద్రీనాథ్ క్షేత్రాలతో కలుపబడిందని, పాతాళ భువనేశ్వర్ నందు శివుని ఆరాధిస్తే చోటాచార్ ధామ్ క్షేత్రములు మరియు కైలాస శిఖరం దర్శనంతో సమానమని నమ్ముతారు. కైలాస పర్వతం మరియు చార్ ధామ్ తీర్థయాత్రకు వెళ్లలేని యాత్రికులు తమ సంతృప్తి కోసం పాతాల్ భువనేశ్వర్ను సందర్శించాలని సూచించబడినది.
తదుపరి గుహాలయాన్ని కలియుగంలో సుమారు వెయ్యి సంవత్సరాలకు పూర్వం శ్రీఆదిశంకరాచార్యులు దర్శించారు. జగద్గురువులు అఖండ భారతావని సందర్శనలో భాగంగా హిమాలయాలను దర్శించినప్పుడు ఈ గుహను తిరిగి కనుగొన్నారు. అప్పటి నుండి గుహాలయంలో నిత్యపూజలు, నైవేద్యాలు, పాతాళ భువనేశ్వర్ తీర్థయాత్రలు జరుగుతున్నాయి. శంకరాచార్యుల వారిచే నియమితులైన పూజారి కుటుంబమైన భండారీలు ఇరవై తరాలుగా వంశపారంపర్యంగా పాతాళ భువనేశ్వర్లో శివునికి ఆరాధనలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారని తెలుస్తుంది. పూజారులు పాతాళ భువనేశ్వర్ క్షేత్రం గురించిన పురాణాలు, ఆలయ ఆవిర్భావానికి సంబంధించిన కథలతో సమాచారం తెలియచేస్తారు. పురాణాలు మరియు జానపద కథలలో పాతాళ భువనేశ్వర్ గుహాలయంలో శివుడు ముప్పై మూడు కోట్ల దేవతలతో నివసిస్తారని ఉంటారని తెలుపబడింది. గుహదేవాలయంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలను దర్శించిన ఋతుపర్ణ కథ స్కంద పురాణంలోని కథనం వివరిస్తుంది. గుహాలయం తొంభై అడుగుల లోతులో ప్రవేశద్వారం నుండి నూట అరవై మీటర్ల పొడవు కలిగి ఉంటుంది. దూరం కొంచెం ఉన్నప్పటికీ లోతు సందర్శకుల శక్తిని హరిస్తుంది. గుహలోని సున్నపురాళ్లు వివిధ రూపాలతో రంగులతో అద్భుతమైన బొమ్మలను సృష్టించాయి. పాతాళ భువనేశ్వర్ పూర్తిగా విద్యుత్తు ప్రకాశంతో నీటి ప్రవాహం నందు నిర్మించబడిన గుహల సముదాయం. ఈ గుహలో నుండి అనేక గుహలకు దారితీసే సన్నని సొరంగం వంటి మార్గాలు ఉన్నాయి. గుహ అంతర్భాగంలోకి తక్కువ కాంతినిచ్చు లైట్లలో సురక్షితంగా నడచుటకు ఇనుప గొలుసులను పట్టుకుని సాగాలి. త్రోవలో భూమి మరియు ఆదిశేషుని రాతి నిర్మాణాలు చూడవచ్చు. అతి తక్కువ వెలుగులో గంభీరమైన వాతావరణంలో మంత్రాలు చదువుతూ ఆరాధన నిర్వహిస్తారు. అద్భుతమైన ఈ గుహాలయం భూమితోపాటుగా ఉద్భవించిందని నమ్ముతారు. భూమి ఉద్భవించిన పిమ్మట యుగములు ప్రారంభమైనవి అనుట నిర్వివాదాంశము. కావున పాతాళ భువనేశ్వర్ గుహాలయం కృతయుగం పూర్వము నుండి ఉన్నది అనుట సుస్పష్టం. లభ్యమైన సమాచారం ప్రకారం ఆలయ చరిత్ర స్కంద పురాణం లో వివరంగా ప్రస్తావించబడింది. పాతాళ భువనేశ్వర్ దర్శించునప్పుడు యుగాల తరబడి నిలచియున్న ప్రాచీన ద్వారం చూడవచ్చు. గుహలోపల రామద్వార్, పాప్ద్వార్, ధర్మద్వార్, మోక్షద్వార్ పేర్లతో నాలుగు మార్గాలు అన్నాయి. ఇవి వరుసగా యుద్ధం, పాపం, ధర్మం మరియు మోక్షనను వాటిని తలపు చేస్తాయి. త్రేతాయుగంలో రావణుడు మరణించిన వెంటనే పాపద్వారం, ద్వాపరయుగంలో జరిగిన మహాభారత యుద్ధం పిమ్మట రామద్వార్ తలుపులు మూసివేయబడి ప్రస్తుతం ధర్మద్వార్ మరియు మోక్షద్వార్ ద్వారములు మాత్రమే తెరువబడి
ఉన్నాయి. పాతాళ భువనేశ్వర్ గుహలందు యాత్రికులు కాళీమాత నాలుక,
ఇంద్రుని ఐరావతం, శివుని కేశములు మొదలైన అరుదైన అద్భుతాలను చూడవచ్చు. వాస్తవంగా ఈ గుహాలయం గురించి విరివిగా ప్రచారం చేయనట్లు కనబడుతుంది. హిమాలయాల్లోని గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్ మరియు బద్రీనాథ్ క్షేత్రములకు ఇచ్చిన ప్రాధాన్యత పాతాళ భువనేశ్వర్ గుహాలయంనకు అల్మోర సమీపంలో జగేశ్వర్ధామ్ నాగేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రంనకు ఇచ్చినట్లు కనపడదు. అంతేకాకుండా ఈ రెండు ఆలయ సముదాయాల గురించి ప్రజలకు కూడా ఎటువంటి సమాచారం తెలియదని తెలుస్తోంది.
రెండు క్షేత్రములు అతి ప్రాచీనమైనవి, మనోహరమైన ప్రకృతి సౌందర్యం కలిగియున్న విహారయాత్ర స్థలాలు. చోటాచార్ ధామ్ క్షేత్రాలతోపాటు ఈ రెండు క్షేత్రాలు కూడా ఉత్తరాఖండ్ రాష్ట్రంలోనే ఉండటం విశేషం. ఇకనైనా ప్రజలు ఈ క్షేత్రాలను ఆదరిస్తారని కోరుతున్నాము. పాయింట్. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.